ఉద్యమాల యుత భేరి సాంబశివుడురా. అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నరా. చంద్రయ్య లచ్చుమమ్మల ముద్దుల కొడుకురా. చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పడుపురా. దేశముకు తనగొండను ఉరికించిన నల్లగొండ వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగరా. కూలినాలి బతుకు చూసి కలత చెందరా. ఉద్యమాల యుద్ధ పేరి విప్లవాల తల్లి వడిగా వడి వడిగా ఎదుగుతుంటూ పీడిత తాడిత ప్రజల విముక్తికై పాటలేసం. సాయుధ పోరాటంలో సాగిపోయారా. ఆయుధాలను అందుకొని అడవికెళ్ళరా. ఉద్యమాల యుద్ధ పేరి నల్లమల్ల తల్లి వడిలో నీలంపై వేసినాడు. పారామిలిటరీ బలగాలను గడగడ వణికించినాడు. వంద మంది చుట్టూ ముట్టిన బెదరలేదురా. తొడగొట్టి శత్రువులకు సవాలు విసిరరా. ఉద్యమాల యుద్ధ పేరి సాంబశివుడురా.
పాలమూరు మట్టి మీద పారాడి తిరిగినాడు, కృష్ణమ్మ మీద గంతులేసి ఆడినాడు. కోయగొండు సంచులతో కలిసిపోయారా, అడవి ఎక్కు మనదేనని చాటి చెప్పరా.
ఉద్యమాల విప్లవే సాంబశివుడురా, అమ్మానాన్నలు పెట్టిన పేరు ఐలన్నరా, చంద్రయ్యలకు మన ముద్దుల కొడుకురా, చెదిరిపోని చిరునవ్వుల గొంతు కొడుకురా.
అట్లా నా తల్లి, నా అక్క, ఓ పెళ్లి లలితక్క, ఈ గడ్డ విముక్తి కోసం ఆడినవు పాడినవు, పద్దెనిమిది ముక్కలుగా నరకబడ్డావు. నీ నెత్తురు ఈ భువనగిరి గడ్డ మీద కోట్లాది గొంతుల ఎప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంటది తల్లి. నీకు వందనాలు, గట్టిగా చప్పట్లు. ఈ భువనగిరి గడ్డ మీద తెలంగాణ విముక్తి కోసం కావచ్చు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, పౌర హక్కుల కోసం ప్రాణాలు అర్పించిన అనేక మంది బిడ్డలకు మా చిట్టన్న జెండా ఏదైనా ప్రజలే తన ఎజెండా. భువనగిరి ప్రజల కాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా, మంచి చేసే మా చిట్టన్నకు మద్దతు ఇద్దాం. ప్రజల మోసం చేసి గెలిచిన దొంగ నా కొడుకులు గాల్లో కలిసిపోయిన అనేక మంది. ఎవరిని వదిలిపెట్టాం. పాట, ఆట, మాట మా ఊపిరి, ప్రాణంతో పాటే పాట అయిపోతుంది, ప్రశ్నించడం అయిపోతుంది. అదువరి దాకా ప్రశ్న ఆగింది, సోనియా పని అయిపోయింది, ఆగదు బిడ్డ. ఇది సచ్చిన పిండం కొట్లాడుతూనే ఉంటుంది తప్ప ప్రజల కోసం పాడుతూనే ఉంటుంది. నలభై కోట్లు వచ్చిన సాంబశివుడు నడి రోడ్డు మీద ఇలా కొట్టుకుంటుంటే లైవ్లో చూసినా ఒక్కసారి బతికేయండి తమ్మి, మళ్ళా ప్రజల కోసం కొట్లాడుతా అన్నాడు. అగ్గిపుల్ల ముట్టాడించుకొని అగ్గిపుల్ల కాసు అగ్గిపుల్ల అంటించుకున్న శ్రీకాంతాచారి మళ్ళీ బతికితే నేను జై తెలంగాణ అంటే తప్ప ఇంకోటి అని చెప్పినోడు. అట్లాంటి గడ్డ కదా. ఓ ఆరుట్ల కమలమ్మ, ఓ మల్లు స్వరాజ్యమ్మ, ఓ ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఓ భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఓ పెద్ద వెన్నారెడ్డి, అనేక మంది త్యాగదనులు పుట్టిన గడ్డ మీద నా చిట్ట పుట్టాడు. పదవి ఉండని లేకపోని పదవి ఉండని లేకపోని గదే చిరునవ్వు, గదే కదలిక. మొన్న పోయినా అన్న ఎట్లనే గిట్లయి తినే అన్న నవ్వి మనం ఎట్లా కాలే, మనమే మంచుకున్నాం అన్నాడు. ఇక ఇదే మంచి అని నాకు అర్థం కాదు. అంటే పోయినోడు పోయిన ఉన్న భవిష్యత్తు మనదే అన్నాడు. గట్టి కొట్టింది తప్పది. పోంగ పోంగ మిగిలేదు మనమే కదా, మనదే భవిష్యత్తు అన్నాడు. అందువల్ల ఏం ప్రాబ్లం లేదు. తప్పకుండా భువనగిరి నియోజకవర్గ పార్లమెంటు నా అన్నలు నా అక్కలు, ఇది రాజకీయ మీటింగ్ కాకపోయినా ప్రజాసేవకుడు, ప్రజానాయకుడు, అవకాశం వస్తే ప్రజల కోసం పనిచేయాలని కోరుకున్నాడు కనుక నాడు ఉన్నాడు, నేడు ఉంటాడు, రేపు కూడా ఉంటాడనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మా జిట్టా బాలకృష్ణారెడ్డి అన్నకి ఎప్పటికీ మా మద్దతు. రాజకీయాలు ఏముండని, జెండాలు ఏముండని, మా ఎజెండా అటు పోతే డాక్టర్ చెరుకు సుధాకర్ అని కనిపిస్తాడు, ఇటు వస్తే జిట్టా బాలకృష్ణారెడ్డి కనిపిస్తాడు, అటు పోతే మా దరివేళ్ళని కనిపిస్తాడు, అటు పోతే మా అందరికి నాగరాజుని కనిపిస్తాడు. ఇంకా అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. మా మూసి కోసం కొట్లాడాడు మా శంకరన్న ఉన్నాడు ఇక్కడ. తను కూడా తన జీవితం అంతా బాలకృష్ణారెడ్డి గారితో తిరిగాడు, కలిసి కొట్లాడాడు. ఒక్కసారి నిలబడు, గట్టిగా చప్పట్లు. ఇలాంటి ఉద్యమకారులందరినీ ప్రజలు కాపాడుకుంటారు. దారి పడి పోతున్నాం, నాలుగు సార్లు నడిస్తే అదే తోవ పడుతుంది. కానీ ఈ తోవ కోసం కకృతి పడి ఆనకాలు మొక్కి, ఈనకాలు మొక్కి, ఈయన సంఖ నాకి, ఆన సంఖ నాకి, అట్లాంటి పదవులు జిట్టన్న కాలి గోటుకు సరిపోవు. ప్రజల ప్రేమతో రావాలని కోరుకునేటువంటి నాయకుడు. అందుకనే మరొకసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఈ గడ్డ మీద అనేక మంది బిడ్డలు ప్రశ్నించారు, వారిని స్మరిస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ ఈ గడ్డ విముక్తి కావాలంటే ఇట్లాంటి నిజాయితీ పరుల చేతిలో ఉండాలి తప్ప తెలంగాణ వచ్చింది ఏలారు ఇంకోరి చేతిలో పోయింది, వాళ్ళు కూడా పరిపాలిస్తారు, తప్పు లేదు. కానీ ఎప్పుడైతే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చారో అప్పుడే తిరుగుబాటు మొదలైంది, అప్పుడే ప్రశ్నించడం మొదలైతుంది. నాకు పార్టీలతో సంబంధం లేదు, ఓ ప్రజా గాయకుణ్ణి, ఇలాంటి నిజాయితీ పరుల వెంట ఉంటా, ఇలాంటి నిజాయితీ పరుల కోసం తిరుగుతా, ఇలాంటి నిజాయితీ పరుల కోసం కష్టపడతా, మళ్ళీ భువనగిరి పార్లమెంట్ లో ఖాళీ గజ్జ కడతా తిరుగుతాననే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ రాజును ప్రశ్నించడం, రాజ్యాన్ని ప్రశ్నించడం, ఇక్కడ కత్తులు గొడ్డలు పట్టుకున్న ప్రశ్నించడం, ప్రాణం పోయినా పర్వాలేదు, పద్నాలుగు ముక్కలు నరకబడ్డా పర్వాలేదు అని చెప్పి ఈ గడ్డ మీదే సాంబశివుడితో మాట్లాడించడం, ఈ గడ్డ మీద అనేక మంది ఉద్యమకారులు తీసుకొచ్చినాం. ఎస్, ఖచ్చితంగా రేపు జిట్టన్నతో ఉంటాం. ఆయనను ప్రజలు ఆశీర్వదించే విధంగా ప్రజల సహకారం ఉంటే ఖచ్చితంగా అనుకున్న లక్ష్యం చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ thank you, వందనాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.